Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఈ రోజున మనందరూ ఒక పండగ చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చిందండి. ఎందువల్లంటే మన ఆంధ్రుల రాజధాని అమరావతి కలల సాకారానికి దిశగా పరుగులు వేసేందుకు కావాల్సినటువంటి రాజకీయ పరిస్థితులు మనకి ఈ రోజున ప్రాచుర్యంలోకి వచ్చిందన్నమాట. అందువల్ల దేశ విదేశాల్లో ఉన్నటువంటి మన తెలుగువారు, అలాగే ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలుగువారు ప్రతి ఒక్కరూ మన యొక్క అమరావతిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏ రకంగా ఉంటుందనేది ఆలోచన మొదలుపెట్టారు. ఒక స్థాపత్యవేద ధర్మం మీద గత 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి నేను ఈ యొక్క క్యాపిటల్ ఏదైతే అమరావతికి దగ్గరగా ఉన్నటువంటి రాయనపాడు గ్రామంలోనే అవడం వల్ల గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క ధర్మంతో పాటుగా కాస్త సర్వైవల్కి రియల్ ఎస్టేట్ రంగం మీద విపరీతమైన అనుభవం ఉన్నందువల్ల వాస్తుతో పాటుగా ఈ యొక్క ఎవరైనా ప్లాట్ కొనుగోలు చేసే విషయంలో వారికి రెండు రకాలుగా సాయం అనేది చేసే భాగ్యం అనేది నాకు కలిగింది మిత్రులారా. అందువల్ల మన అమరావతిలో మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేయాలి, వాస్తు ప్రకారము లేదా స్థాపత్యవేద ధర్మం ప్రకారము ఇక్కడ ఏ రకమైనటువంటి అంశము చాలా చక్కగా ఎగ్జిక్యూట్ చేసి ఉన్నారు అనేది మనం తీసుకున్నప్పుడు మిత్రులారా, స్థాపత్యవేద ధర్మం ప్రకారము అసలు మనం ముందు ఇల్లు దిక్కులకు సరిపెట్టి కట్టాలి అనేది మనం చూసినప్పుడు ఈ 30,000 ఎకరాల్లో ఏదైతే ఒక మాస్టర్ ప్లాన్ ఏదైతే నార్మన్ అండ్ ఫాస్టర్స్ వాళ్ళు మన రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఎగ్జిక్యూషన్ అనేది చేశారో అవి అన్నీ అంటే సీడ్ యాక్సెస్ రోడ్స్ కానివ్వండి, అంతర్గతమైనటువంటి రోడ్స్ కానివ్వండి, రిటర్నబుల్ ప్లాట్స్ కానివ్వండి, ప్రతిదీ ట్రూ నార్త్ అంటే ప్రతి ప్లాటు దిక్కులకి సరిపడి 0 డిగ్రీస్ మీద వేసి ఉన్నారు మిత్రులారా. అందువల్ల ఇది మన స్థాపత్యవేద ధర్మంలో చెప్పినటువంటి ప్రోటోకాల్ ఏదైతే ఉన్నదో ఆ యొక్క ప్రోటోకాల్ని ఫస్ట్ ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయబడి ఉన్నది. అంటే మనం అక్కడ ఏ ప్లాట్ అయినా తీసుకొనివ్వండి, అది తూర్పే కానివ్వచ్చు, ఉత్తరమే కావచ్చు, పడమరే కానివచ్చు, దక్షిణమే కావచ్చు, ఇక్కడ ఏ దిక్కు కట్టుకున్నా పూర్తిగా ఆ యొక్క దిక్కుకి ఆ యొక్క రోడ్స్ అనేవి పూర్తిగా ఎలైన్మెంట్ చేయబడి ఉన్నాయి మిత్రులారా. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 2014వ సంవత్సరంలో ఆ యొక్క ల్యాండ్ని పూలింగ్ చేయడమే కానీ, ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించే విషయాల్లో కానీ, ఆ యొక్క గ్రామాలు 29 గ్రామాలలో కానీ పూర్తిగా క్రయ విక్రయాలు ఏ రకంగా జరిగినాయి అనేటటువంటి ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, అదే రకంగా విజయవాడ, గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి 200 మంది రియల్ ఎస్టేట్ ఏజెంట్స్కి చక్కని ఒక కాంటాక్ట్స్ ఉన్నటువంటి వ్యక్తిగా, అనగా వాస్తుకు సంబంధించి వారికి ఏ అవకాశము, ఏ డౌట్ వచ్చినా సరే నన్ను కాంటాక్ట్ చేస్తారనమాట. ఇంత విస్తృతమైన పరిధిలో ఒక పరిచయ వేదిక అనేది కూడా ఉండడము, అదే రకంగా రిటర్నబుల్ ప్లాట్స్ అమ్మేటటువంటి రైతులతో కూడా మనం కలిసి పనిచేసే విధానం ఉండడం వల్ల మనము డైరెక్ట్గా రైతుల నుంచి రిటర్నబుల్ ప్లాట్స్ కొనుక్కుంటూ ధర్మబద్ధంగా వాస్తు ప్రకారంగా కూడా వాటిని ఏ రకంగా మనం ఆయం కట్టి 3D design ఇవ్వాలి అనేది కూడా మనము సిద్ధహస్తులు అయి ఉండడం వల్ల మీకు వాస్తు సర్వీసెస్తో పాటుగా ప్లాట్ కొనుగోలు చేసిన వారికి కేవలం మీరు ఒక 1.5% కమిషన్ చెల్లించడం ద్వారా మీకు ఒక 3D design కూడా ఉచితంగా ఇవ్వబడుతుంది మిత్రులారా. అందువల్ల దేశ విదేశాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగువారు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునేటప్పుడు ఈ యొక్క శ్రీను కుమార్ యొక్క సర్వీసెస్ పొందగోరుతారని చెప్పి తీసుకుంటూ ఈ 5 సంవత్సరాలలో ఏ రకమైనటువంటి డెవలప్మెంట్స్ వచ్చినవి అంటే కొత్తగా అమరావతికి సంబంధించినటువంటి అభివృద్ధి కుంటుపడినా సరే కొత్తగా కొన్ని డెవలప్మెంట్స్ ఒక లోకల్గా విజయవాడకు సంబంధించినటువంటి వ్యక్తి అవడం ద్వారా ఈ యొక్క విషయాన్ని నేను మీకు తెలియపరుచుకుంటున్నాను ఈ యొక్క వీడియో ద్వారా. ఇందులో నేను మొట్టమొదటిగా ఎందుకు మనం అమరావతిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునేటప్పుడు ఆ యొక్క రోడ్స్ అనేది ఏ రకంగా మనకి దిక్కులకు సరిపడి ఉన్నాయనేటటువంటి కాన్సెప్ట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రత్యేకంగా వైద్యానికి సంబంధించినటువంటి ఎయిమ్స్ హాస్పిటల్ కూడా అది చాలా ఫంక్షనాలిటీలోకి రావడం అనేది జరిగింది మిత్రులారా ఈ 2.5-3 సంవత్సరాలలో. అదే రకంగా విజయవాడ నుంచి మన ఈ యొక్క మన నేషనల్ హైవే ఏదైతే ఉన్నదో, అంటే మనకి చెన్నై వెళ్ళేటటువంటి నేషనల్ హైవే ఏదైతే ఉన్నదో అది ఈ ఎన్ఆర్ఐ హాస్పిటల్ వద్ద కృష్ణానది మీదుగా విజయవాడ గొల్లపూడి, సూరాయపాలెము, అదే రకంగా మన గుంటుపల్లి గ్రామాలను బేస్ చేసుకొని సూరాయపాలెం మీదుగా కూడా మనకి ఒక నేషనల్ హైవే అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది మిత్రులారా. అందువల్ల ఎక్కడ మనము మన యొక్క పరిధిని బట్టి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అదే రకంగా ఈ యొక్క మాస్టర్ ప్లాన్ని రకరకాలమైనటువంటి వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే విధానానికి నేను పూనుకుంటున్నాను మిత్రులారా. మీరు ఇక్కడ మనం చూసేటటువంటి ప్లాన్ ఏదైతే ఉన్నదో, ఈ యొక్క మొత్తము లేఅవుట్ ఏదైతే మాస్టర్ ప్లాన్ ఉన్నదో దానికి ఉత్తరాన కృష్ణానది ధర్మబద్ధంగా ఒక క్లాక్ వైజ్ మేనర్లో ప్రవహించేటటువంటి పద్ధతి ఇక్కడ మనం చూసాం మిత్రులారా. సో ఇది నేను చూపేటటువంటి పటం ఏదైతే ఉన్నదో ఇది ఓవరాల్గా ఆ యొక్క అమరావతి అనేటటువంటి ఒక నగరానికి సంబంధించినటువంటి ఒక మాస్టర్ ప్లాన్ బ్లూ ప్రింట్ అన్నమాట. ఇందులో ఆ 29 గ్రామాలు, ఆ గ్రామాలకి ఏ రకంగా అనుసంధానం చేశారు, అదే రకంగా ఏ రకంగా వాటిని జోన్స్ కింద డెవలప్ చేశారు అనేది నేను ఈ యొక్క వీడియోలో చాలా సున్నితంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నేను ఇది యాక్చువల్గా మీరు అబ్జర్వ్ చేసినప్పుడు మిత్రులారా, ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో ఈ యొక్క ఒక ఏరియల్ వ్యూ అన్నమాట. దేనికి సంబంధించి మన అమరావతికి సంబంధించినటువంటి ఒక ఏరియల్ వ్యూ. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినప్పుడు మిత్రులారా, ఇక్కడ కనపడేటటువంటి ప్రతి రోడ్డు రిటర్నబుల్ ప్లాటు 95% పూర్తిగా దిక్కులకు సరిబట్టి వేయబడింది మిత్రులారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మీరు దృష్టిలో పెట్టుకోండి. ప్లస్ ఒక వ్యక్తిగతంగా ఒక చిన్న ప్లాటు కొనుక్కునే విధానం కూడా ఒకటి ఉంటుంది. లేదా ఒక కనీసము ఒక నలుగురు ఐదుగురు మిత్రులు తక్కువ కాకుండా కలిసి ఒక కంబైన్డ్గా ఒక ప్లాట్ని కామన్గా పర్చేస్ చేయడం ద్వారా బిల్డింగ్ బైలాస్ ఏ రకంగా అక్కడ ఒక అవగాహన కల్పించారు అంటే ఒక నెంబర్ ఆఫ్ ఫ్లోర్స్ ఎన్ని వేసుకోవచ్చు, ఈ రకంగా మనము నలుగురు ఐదుగురు మిత్రులు కొనుక్కున్నప్పుడు దాన్ని మనము కింద సెల్లార్ కింద పార్కింగ్ కింద వదిలిపెట్టి ఏ రకంగా మనం ఎగ్జిక్యూషన్ చేసుకోవచ్చు అంటే గవర్నమెంట్ బైలాస్ని ఫాలో చేస్తూ సెట్ బ్యాక్స్ ఎంత వదలాలి, ఎన్ని ఫ్లోర్స్, ఆ బిల్టప్ ఏరియా ఎంత కట్టుకోవాలి, దాంతోపాటు మన స్థాపత్యవేద ధర్మము ఆయం కట్టడం ద్వారా కూడా అందులో ఒక 3Dలో మంచి బిల్ట్ స్పేస్ ఏ రకంగా వస్తుంది అనేది కూడా కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి ఆ యొక్క ప్లాట్లో ఏ రకంగా ఈ యొక్క ధర్మాన్ని నిర్వర్తించవచ్చు అనేది ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది మిత్రులారా. అంటే మీరు కేవలం కమిషన్ పే చేయడం ద్వారా మిగతా స్థాపత్య వేదానికి సంబంధించినటువంటి ఆ యొక్క ప్లాన్ 3Dలో చూపెట్టి తర్వాత మీకు అది ఆటోక్యాడ్ ఫైల్లో ఒక డ్రాయింగ్ ఫైల్ కింద మీకు ఇవ్వడం అనేది ఒక కాంప్లిమెంట్ అని చెప్పి నేను తెలియజేసుకుంటూ మిత్రులారా, ఒక్కసారి మీరు ఇది నేను జూమ్ చేసి చూపెడుతున్నాను, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి మిత్రులారా. ఈ రోడ్స్ ఇవన్నీ పూర్తిగా దిక్కులకు సరిపడా ఎగ్జాక్ట్గా 0 డిగ్రీస్కి అనేది వేయబడింది మిత్రులారా. చూడండి, ఈ రోడ్స్ అనేది చూసినప్పుడు ఈ పైన ఉన్నటువంటి ఒక గ్రిడ్ లైన్ లాగా చూపెట్టేదంతా డైరెక్షనల్ లైన్స్ అని మీరు అబ్జర్వ్ చేసుకున్నప్పుడు పూర్తిగా ఈ యొక్క లేఅవుట్స్ అన్నీ మీరు చూడండి మిత్రులారా, ఏ రకంగా దిక్కులకు సరిపెట్టబడి ఉన్నాయి, ఏ రకంగా ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ, ఈ కన్స్ట్రక్షన్ సంబంధించిన వీధులన్నీ దిక్కులకు సరిపెట్టబడి ఉన్నాయి. ఎక్కడో ఒక 5% మాత్రమే దిక్కులకు సరిపెట్టబడి లేవు మిత్రులారా. అందువల్ల ఇది ఇప్పుడు పరిస్థితి మిత్రులారా. అదే మనం ఒక 2018 ఈ పరిస్థితులకి వెళ్ళినప్పుడు మీకు ఆ యొక్క లేఅవుట్ ప్లాన్ అనేది ఏ రకంగా ఉన్నది అనేది నేను చూపెడుతున్నాను మిత్రులారా. చూడండి, ఇక్కడ AP యొక్క పర్మనెంట్ సెక్రటరియట్ సంబంధించి పనులు జరుగుతున్నప్పుడు ఉన్నటువంటి ఇది మిత్రులారా. చూడండి, ఇక్కడ మీకు ప్రతిదీ మీరు ఒక ఏరియల్ వ్యూలో చూసినప్పుడు గ్రామాలను మినహాయించి మనము ఈ రకంగా ఎక్కడ ఏ ప్లాట్ తీసుకున్నా, అంటే ఒక రిటర్నబుల్ ప్లాట్ తీసుకున్నా, ఒక గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్లాట్ తీసుకున్నా సరే అన్నీ ఈ రకంగా ఒక గ్రిడ్ లైన్స్ ఏ రకంగా కనెక్టివిటీ ఉంటాయో రోడ్స్ అన్నీ ఈ యొక్క దీనికి సంబంధించి దిక్కులకు సంబంధించి మనకి ఉండడాన్ని మీరు గమనించండి మిత్రులారా. సో ఇప్పుడు నేను మీకు మాస్టర్ ప్లాన్కి సంబంధించి నేను ఒక బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. అందువల్ల ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి అన్ని రకాల ఇన్ఫర్మేషన్స్తో పాటు మీకు ఈ యొక్క వాస్తు సర్వీసెస్ కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా.
సి మిత్రులారా, మీరు ఇదంతా ఇది ఒక మాస్టర్ ప్లాన్ అనేది మనం తీసుకునేటప్పుడు ఇది ఆ 30,000 ఎకరాలు ఏదైతే 29 గ్రామాలలో పూలింగ్ చేశారో దానికి సంబంధించి ఒక లెక్క మిత్రులారా. ఇక్కడ మీరు కొత్తగా వచ్చినటువంటి అడ్వాంటేజెస్ అనేది నేను చెప్తాను మిత్రులారా. తర్వాత నేను మాస్టర్ ప్లాన్ని చక్కగా సోదాహరణంగా ఒక 10-15 వీడియోస్లో నేను మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. ఇక్కడ మీరు తీసుకునేటప్పుడు ఈ యొక్క మాస్టర్ ప్లాన్ మీరు అబ్జర్వ్ చేసినప్పుడు ఇక్కడ కొత్తగా వచ్చిన డెవలప్మెంట్ ఇది ఏదైతే విజయవాడ నగరంలో ఈ యొక్క NH 65 Hyderabad వెళ్ళేటటువంటి ఒక హైవే ఏదైతే ఉన్నదో ఈ హైవేని బేస్ చేసుకొని ఇక్కడ మనకి ఒక ఫ్లైఓవర్ అనేది సూరాయపాలెం మీదుగా ఈ కృష్ణానది మీదుగా వెంకటపాలెం అనేటటువంటి దీని నుంచి వచ్చి మనకి ఈ యొక్క అమరావతి యొక్క మాస్టర్ ప్లాన్లో ఉన్నటువంటి ఊర్లకి అది కనెక్ట్ అవుతూ ఈ యొక్క రోడ్డు ఈ రకంగా వస్తూ మనకి ఈ యొక్క చెన్నై కలకత్తా రహదారి ఏదైతే ఉన్నదో దానికి ఇక్కడ చిన్నకాకాని దగ్గర మనకి కనెక్ట్ అవుతుంది మిత్రులారా. అది ఒక 6 మంత్స్లో పూర్తిగా ఫంక్షనాలిటీ వచ్చేటటువంటి అవకాశము ఇక్కడ ఉన్నది మిత్రులారా. సో అందువల్ల పూర్తిగా కోర్ క్యాపిటల్ దగ్గరగా కాకపోయినా ఈ యొక్క విజయవాడ జిల్లా, ఈ యొక్క గుంటూరు జిల్లాలకి అనుసంధానంగా వచ్చినటువంటి ఈ యొక్క ఫ్లైఓవర్కి దగ్గరగా ఉన్నటువంటి గ్రామాలలో అంటే మనం వెంకటపాలెం అవ్వచ్చు, కృష్ణాయపాలెం అవ్వచ్చు, పెనుమాక అవ్వచ్చు, ఎర్రుపాలెం అవ్వచ్చు, ఉండవల్లి అవ్వచ్చు, నవులూరు, బేతపూడి, ఇలాగ నిడమర్రు, ఈ యొక్క గ్రామాలు దగ్గరగా తీసుకోవడం ద్వారా మనము ఈ యొక్క రెండు హైవేస్కి కనెక్టివిటీగా ఉండడమే కాకుండా ఎయిమ్స్ హాస్పిటల్ అనేది, ఈ యొక్క ఎయిమ్స్ హాస్పిటల్ అనేది మిత్రులారా ఇక్కడ ఈ కొండల మధ్య అంటే ఈ యొక్క ఏరియాలో నేను ఏదైతే మీకు కలర్ కోడ్ వేసి చూపెడతాను మిత్రులారా, ఈ యొక్క కలర్ కోడ్ ఏదైతే ఉందో ఈ కొండల మధ్య మనకి ఎయిమ్స్ అనేది ఇక్కడ మనకి క్రియేట్ చేశారు మిత్రులారా. ఈ ఎయిమ్స్ అనేది పూర్తిగా గత 2 ఏళ్లలో పూర్తిగా ఫంక్షనాలిటీకి అనేది వచ్చింది మిత్రులారా. అంటే All India Institute of Medical Sciences ఏదైతే ఉన్నదో అది ఈ యొక్క గ్రామాలకి దగ్గరగా ఉండడం అనేదే కాకుండా మనకి ఒక ఎన్ఆర్ఐ హాస్పిటల్ కూడా, ఒక private medical college cum hospital అనేది కూడా దగ్గరగా ఉండడము. అదే రకంగా మన మంగళగిరి తాడేపల్లికి సంబంధించి కూడా ఒక మున్సిపల్ కార్పొరేషన్ కింద ఈ 4-5 ఏళ్లలో ఆవిర్భావం జరగడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం మిత్రులారా. ఇక్కడ ఇప్పుడు నేను ఏదైతే చూపెట్టానో వీటికి సంబంధించి మన ఎయిమ్స్ ఏ రకంగా ఉన్నది మిత్రులారా. ఇక్కడ ఇది పూర్తిగా ఈ మంగళగిరికి పానకాల స్వామి గుడి వెనక పక్కగా ఉత్తరం పక్కగా పూర్తిగా ఈ యొక్క ఎయిమ్స్ అనేది ఇక్కడ ఏర్పడి ఉన్నది. ఇది ఒక చెప్పుకోదగ్గ మంచి మార్పు మిత్రులారా. అదే రకంగా మీరు అబ్జర్వ్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, కృష్ణానది మీదుగా నేను చెప్పినటువంటి ఈ యొక్క నిర్మాణం ఏదైతే ఉన్నదో ఈ యొక్క నిర్మాణం అనేది చూడండి. ఈ యొక్క గొల్లపూడి నుంచి మన గుంటుపల్లి దగ్గరగా నేను ఉన్నటువంటి రాయనపాడు గ్రామం దగ్గరగా ఈ యొక్క ఫ్లైఓవర్ 6 నెలల్లో ఫంక్షనాలిటీకి వచ్చే పరిస్థితి ఉంది మిత్రులారా. ఇది ఈ రకంగా నది మీద కూడా పూర్తిగా ఈ యొక్క కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవుతుంది. ఈ రకంగా ఈ రోడ్డు అనేది మన యొక్క అమరావతి యొక్క కోర్ క్యాపిటల్కి కనెక్ట్ అవుతుంది మిత్రులారా. సో ఇది ఈ రకంగా వచ్చి పూర్తిగా మనకి ఎక్కడ కనెక్ట్ అవుతుంది మిత్రులారా, ఈ రకంగా మన ఈ యొక్క నేషనల్ హైవేకి, ఎన్ఆర్ఐ హాస్పిటల్కి, లేదా హాయ్లాండ్కి చాలా దగ్గర దగ్గరగా కనెక్ట్ అవుతుంది మిత్రులారా. అందువల్ల ఖచ్చితంగా మనం ఇన్వెస్ట్ చేసేటువంటి రూపాయి మన భవిష్యత్తు తరాల గురించి కానీ, మన పిల్లల తరాల గురించి కానీ ఇక్కడ మీరు ఇన్వెస్ట్ చేస్తారని ఆశిస్తూ ఫర్దర్గా మరొక వీడియోలో అసలు ఈ యొక్క మాస్టర్ ప్లాన్లో జోన్స్ ఏ రకంగా డివైడ్ చేశారు, కోర్ క్యాపిటల్ సిటీ ఎక్కడ వస్తుంది, అసలు ఎన్ని రకాల గ్రామాలు ఉన్నాయి, మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది, 2019కి ముందు అంటే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రావడానికి ముందు ఆ యొక్క ఏరియాస్లో కూడా దగ్గర దగ్గర రేట్లు ఏ రకంగా ఉన్నాయి, సో ఇప్పుడు కొత్తగా ఏ రకంగా ఆ యొక్క ప్రైజెస్ మళ్ళా అందుకుంటున్నాయి అనేటటువంటి విషయాల్లో ఎవరైనా సరే నాకు వాట్సాప్ కాల్ ద్వారా ఎక్కడున్నా సరే సంప్రదించవచ్చు మిత్రులారా. Thank you very much.